దేశానికి గర్వకారణమైనటువంటి వ్యక్తుల్ని పొగిడే పరిస్థితుల్లో కానీ లేకపోతే వాళ్ళ గురించి మాట్లాడే విషయంలో కానీ రాజకీయాలు చేయకూడదని అందరికీ తెలుసు. కానీ కాంగ్రెస్ మాత్రం దేన్ని విడిచిపెట్టదు, అన్నిటినీ రాజకీయాల్లోకి తీసుకొస్తుంది. శుభాంశు శుక్లా అనే వ్యక్తి గత నెల అంతరిక్ష యాత్ర చేసి అనేక ప్రయోగాలు చేసి భూమి మీదకి వచ్చారు. ఆయన ఏమొచ్చేసి ఈరోజు భారతదేశంలోకి అయితే అడుగుపెట్టారు అమెరికా నుంచి. అలాంటి వ్యక్తిని మనం ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి? అలాంటి వ్యక్తి గురించి మాట్లాడితే పార్టీ గురించి మాట్లాడినట్లు అవ్వదు కదా. ఆయన గురించి మాట్లాడితే బీజేపీకి ఏం వచ్చిన నష్టము లేదు, ఇది లాభము లేదు. అలాగే కాంగ్రెస్ కూడా మాట్లాడచ్చు. కానీ కాంగ్రెస్ ఏ రోజు కూడా ఆ విధానం ఏ తీసుకురాలేదు. ఈరోజు అది కూడా రాజకీయం చేస్తుంది. వాస్తవానికి ఇస్రో అనేది కాంగ్రెస్ హయాంలో కూడా అభివృద్ధి చెందింది, ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. కాకపోతే ఇప్పుడు కొంచెం వేగంగా చెందుతుంది. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు లాంటి వారు ఈ రోజు ఏం పుట్టలేదు కదా, బీజేపీ వచ్చాక ఏం పుట్టలేదు కదా, ఆయన అప్పటి నుంచే ఉన్నారు. ఎవరున్నా సరే వారి యొక్క అభివృద్ధి చేసుకుంటూ పోతారు వాళ్ళు శాస్త్రవేత్తలు. కాకపోతే వారికి ప్రభుత్వం కొంచెం ప్రోత్సాహం ఇచ్చిందంటే ఇంకెక్కువ చేస్తారనమాట. అమెరికా ఈరోజు రష్యా, చైనా అవే చేసాయి. మనం చాలా వరకు కుంటుపడ్డాం, గత నలభై యాభై సంవత్సరాల నుంచి కుంటుపడ్డాం. ఎందుకు? సరైనటువంటి ప్రోత్సాహకాలు వాళ్ళకి ఇవ్వలేదు కాబట్టి. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో అది సంస్కరణలు చేస్తుంది. అంతరిక్ష యాత్రల గురించి సంస్కరణలు చేయడం, వారికి కావలసినటువంటి వనరులు మాత్రమే కాదు అన్ని విధాలుగా కూడా సహాయం చేస్తుంది. అందువల్ల ఇప్పుడు కొంచెం ప్రయోగాలు ఎక్కువయ్యాయి, సక్సెస్ కూడా అవుతున్నాయి. ఎందుకంటే ఎన్డీఏ ఏంటంటే అభివృద్ధిని కాంక్షిస్తుంది, కాంగ్రెస్ ఏమొచ్చేసి పరిపాలిస్తుంటుంది. అంటే ఆ పరిపాలన కొనసాగుతుంటుంది అంతే. పరి నీవు గెలిచిన తర్వాత పరిపాలన ఏ విధంగా అవుతుందో మిగతా అధికారులందరూ కలిసి పరిపాలించేస్తుంటారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఈ మిగతా వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళే కదా నడిపించేది ప్రభుత్వాలని. ఆ విధంగా నడిచిపోతుంది తప్ప దేశానికి ఏం కావాలి, ఎలాంటివి కావాలి అనేది అయితే పెద్దగా ఆలోచించదు కాంగ్రెస్. ఈరోజు శుభాంశు శుక్ల గురించి పార్లమెంట్లో మాట్లాడుతున్నప్పుడు కూడా బీజేపీ ఓట్ల ప్రస్తావన తీసుకొచ్చి ఆ శుభాంశు శుక్ల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి, ఆయన ఎవరు, ఆయన ఎక్కడికి వెళ్తే మనకేంటి, ఇప్పుడు బీహార్లో ఓట్ల గురించి ఈరోజు రాద్ధాంతం చేయాలి, ఈరోజు సభని నడవకుండా వాయిదా వేయించాలి, అదే ముఖ్య ఉద్దేశం. అంతే తప్ప ఒక శుక్లా గురించి కానీ లేకపోతే ఒక భారతదేశం గురించి కానీ అంతరిక్షం గురించి కానీ ఈ దేశ మహోన్నతమైనటువంటి పనులు చేసినటువంటి వ్యక్తుల గురించి కానీ మాట్లాడితే వాళ్ళకి అనవసరం. ఈరోజు ఏం చేయాలి? ఈరోజు వాయిదా పెట్టాలా? వాయిదా పెట్టేయండి. ఈరోజు రాద్ధాంతం చేయాలా? రాద్ధాంతం చేయండి. అధిష్టానం ఏం చెప్తుందో అదే చేయాలి తప్ప దేని గురించి మాట్లాడుతున్నారు, దేని గురించి మనం అబ్జెక్షన్ చేయాలన్నది లేదు. ఆయన ఎక్కడికి వెళ్తే మాకేంటి, ఏం చేస్తే మాకేంటి. బీహార్ ఓట్ల గురించి ఈరోజు రాద్ధాంతం చేయమంటే మేము రాద్ధాంతం చేస్తాం. అందుకే ఈరోజు ఓం బిర్లా గారు కూడా గట్టిగా ఇచ్చేశారు, ఏం ఎంపీలయ్యా మీరు, కొంచెమైనా బుద్ధి బుర్ర ఉందా, అసలు ఏం మాట్లాడుతున్నారు, ప్రజల గురించి వచ్చేటప్పుడు ప్రజల యొక్క ఆస్తుల్ని నష్టపరుస్తారా, మీరు పార్లమెంట్లో ఉన్నారంటే ఈరోజు దేశం మొత్తం చూస్తుంది. ఇంతకుముందు అసెంబ్లీలు కూడా ఇలాగే ఎమ్మెల్యేలు కొట్టుకొని చాలా రాద్ధాంతం చేస్తే వాళ్ళకి సరైనటువంటి చర్యలు కూడా తీసుకున్నాం. ఇప్పుడు పార్లమెంట్లో ఎంపీలుగా ఉండి మీరు, బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉండి మీరు ఇలా చేయడం, వచ్చేసరి మాత్రం ఇలాగ చేస్తే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు అయితే తీసుకోబడతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అందరూ కూడా సంయమనం పాటించాలి. మీరు ఎవరినైనా సరే విమర్శించాలనుకుంటే విమర్శించండి, తప్పేం లేదు. ప్రతిపక్షాలు ప్రశ్నించకపోతే దేనికోసం వచ్చి, కానీ అది అర్థవంతంగా ఉండాలి.
జవాబుదారీతనంగా ఉండాలి అంటూ ఓం బిర్లా గారు అయితే ఏం ఎంపీలయ్యా అంటూ వాళ్ళనైతే గట్టిగానే ఇచ్చేశారు.